ఈ నెల 27న VEMULAWADA పట్టణంలోని ప్రైవేటు పాఠశాలలు బంద్ పాటించాలని ట్రస్మా ఇచ్చిన పిలుపు వెంటనే వెనక్కి తీసుకోవాలని బీఆర్ఎస్వి నియోజకవర్గ నాయకులు పోతు అనిల్ కుమార్ డిమాండ్ చేశారు. గురువారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. విద్యార్థుల తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు కోసం ఫీజులు కట్టి పాఠశాలలకు పంపిస్తే చదువు చెప్పకుండా ఇష్టం వచ్చినట్టు బందులు పాటిస్తే ఉపేక్షించబోమన్నారు. ట్రస్మాకు ఎంఈఓ పూర్తిగా బందీగా మారి ప్రైవేటు పాఠశాలలను పర్యవేక్షించడం మర్చిపోవటం సమంజసం కాదన్నారు. సరైన అధ్యాపకులు లేక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని, విద్యార్థులను స్టడీ అవర్ పేరుతో రాత్రి 9 గంటల వరకు పాఠశాలల్లోనే ఉంచి విద్యార్థులపై ఒత్తిడి తీసుకురావటం కరెక్ట్ కాదన్నారు. యూనిఫామ్ పేరుతో విద్యార్థుల్ని మానసికంగా వేధించడం, ఒక విద్యార్థిని పేరుతో ట్రస్మా ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం కరెక్ట్ కాదన్నారు. బంద్ను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో నాయకులు తుమ్మల దిలీప్, మంత సందీప్, షేక్ ఫిరోజ్, ప్రమోద్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న ట్రస్మా ఇచ్చినటువంటి బంద్ కాల్ లెటర్ను వెంటనే వెనక్కి తీసుకోవాలి. 27వ తేదీ రోజు బంద్ కాల్ ప్రకటించి దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేకపోతే పెద్ద ఎత్తున బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలకు దిగుతాం. ఒక విద్యార్థిని తల్లిదండ్రులు పాఠశాలను ప్రశ్నిస్తే మీరు ఈ విధంగా చేయడం ఇది సరైనది కాదు. సరైన మౌలిక వసతులు కల్పించాల్సిన బాధ్యత మీ విద్యా వ్యవస్థ మీద ఉంది. మీరందరూ మూకుమ్మడిగా కలిసి ఈరోజు బంద్ ఇవ్వడం కోసం ఫీజులు కడతలేరు తల్లిదండ్రులు. వాళ్ళ తల్లిదండ్రులు కట్టే ఫీజు విద్యార్థులందరికీ సరైన విద్యను నేర్పించడం కోసం మా పిల్లలు మంచిగా చదువుకోవాలని చెప్పేసి మీ స్కూల్లో పంపితే మీరు వాళ్ళని వేధించి వాళ్ళని చాలా చిత్రహింసలకు గురి చేస్తున్నారు. సరైన టాయిలెట్స్ లేవు నీ స్కూల్లో. నువ్వు ఈరోజు ఏ విధంగా ట్రస్మాను అడ్డం పెట్టుకొని నువ్వు బంధును ప్రకటిస్తావు? ఏం జరిగిందని బంధును ప్రకటిస్తావు అని మేము సందర్భంగా అడుగుతున్నాం. వెంటనే ఈ బంధును వెనక్కి తీసుకోవాలి. గత కొంతకాలంగా నీ స్కూల్లో అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు. గత కొంతకాలంగా అందులో అధ్యాపకులు సరిగా లేరు. కొన్ని రోజుల నుంచి అయితే నీ స్కూల్లో ఉన్నటువంటి టాయిలెట్స్ సరిగా లేవని చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. అయినా కూడా ఎంఈఓకి ఎన్నిసార్లు కూడా ఎంఈఓ పట్టించుకోవడం లేదు. ఈ రోజు ట్రస్మా ఆధ్వర్యంలో బందీగా ఉన్న ఎంఈఓ వెంటనే విడుదలై ప్రతి ఒక్క పాఠశాలను ఇన్స్పెక్షన్ చేయాలి. ప్రతి ఒక్క పాఠశాలలో మౌలిక వసతుల గురించి ఇన్స్పెక్షన్ చేయాలి. ఈ రోజు 10వ తరగతి విద్యార్థులను మీరు రాత్రి 8 గంటల దాకా చిత్రహింసలకు గురి చేస్తున్న చదువుల పేరుతో వెంటనే ప్రతి ఒక్కళ్ళు ఈ తల్లిదండ్రులారా ఒకసారి మీరు ఆలోచించండి. మీ విద్యార్థులకు సరైన న్యాయం జరిగే విధంగా సరైన విద్య నేర్పుతారా లేదని మీరు కూడా ఆలోచించుకోవాల్సిన విషయం ఉంది. వెంటనే బంద్ కాళ్ళు ఇట్లా వెనక్కి తీసుకోకపోతే ఎవరెవరైతే స్కూళ్ళు బంద్ చేస్తారో ఆ స్కూల్లో కూడా పెద్ద ఎత్తున ధర్నాలకు దిగుతాం. దీన్ని అందరు ఖండించాలని చెప్పేసి మా విద్యాసంఘం ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. మీరు ఒక మైనర్ విద్యార్థి పాపం తన పేరును పెట్టి మీరు ప్రెస్ నోట్ ఏ విధంగా రిలీజ్ చేస్తారు? ఏ హక్కు ప్రకారంగా రిలీజ్ చేస్తారు? పలానా విద్యార్థి వల్ల మేము ఈరోజు స్కూల్ బంద్ చేస్తున్నాం, కేసు వెనక్కి తీసుకోవాలని. మీరు తప్పు చేయకపోతే కేసు కాదు, మీరు తప్పు చేశారు కాబట్టి మీ మీద కేసు అవుతుంది. విద్యార్థుల తల్లిదండ్రులారా మీరు ఇప్పటికైనా లేచి మీరు గొంతిప్పండి. మీరు ఈ ప్రైవేట్ పాఠశాలను అడగాలని చెప్పేసి మేము కోరుతున్నాం.